మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మన ఛానల్లో వీడియోలకి చాలామంది కామెంట్లు పెడతారు కదా, ఆ కామెంట్లు చూస్తుంటే నాకు ఒకసారి నవ్వు వస్తుంది, ఒక్కోసారి ప్రేమ అనిపిస్తుంది, ఒక్కోసారి సంతోషం అనిపిస్తుంది, ఎప్పుడో నూటుకో కోటుకో మాత్రమే చిన్ని బాధ అనిపిస్తుంది. అది పెద్ద లెక్కలోదు కదనుకోండి. మన ఛానల్ వీడియోలకి అందరూ కూడా పాజిటివ్గా కామెంట్లు పెడతారు, చాలా సంతోషంగా పెడతారు. ఎక్కడో ఒక్కళ్ళు ఇద్దరు కొంచెం ఆ వీడియోలు అంత అవసరమా అంటారు తప్పితే అది కూడా పెద్ద తప్పేం కాదు. అందరికీ నచ్చాలని ఏమి ఉండదు కదా, వాళ్ళకి నా వీడియోస్ కొంచెం నచ్చుండవు, బాగాలేవు అని పెడతారు అంతే. ఎక్కడో ఒక్కళ్ళు మాత్రమే, అన్ని వీడియోలకు కూడా పెట్టరు. అయితే కొంతమంది సిస్టర్లు పెట్టే కామెంట్లకి నవ్వు వచ్చిద్దండి.
నేను సిస్టర్ కామెంట్ పెట్టారు, అక్క మీరు ఇంట్లో చేసే పనులన్నీ వీడియోలో పెట్టండి, మీరు ఇంట్లో పని చేస్తుంటే మాకు కూడా ఇంట్రెస్ట్ పెరిగి పనులు ఇలా చేసుకోవాలనే ఆలోచన వచ్చిద్ది అని పెట్టారు. కానీ నేను అలా అని పెట్టాను అనుకోండి, ఇద్దరు అంటారు చ మాకు ఈ మాత్రం తెలియదు మరి.
ఒకరో